భవిష్యత్ గ్యారంటీ, భవిష్యత్ గ్యారంటీ గురించి ప్రతి ఊరు, ప్రతి వీధి, ప్రతి ఇంటికి తిరిగాడు. ప్రతి ఒక్కరి కష్ట నష్టాలు తెలుసుకున్నాడు, ప్రతి ఒక్కరి బాధలు తెలుసుకున్నాడు. అటువంటి వ్యక్తి ప్రజలతో మమేకమై ప్రజల్లో కలిసిపోయి నిత్యం ప్రజలు ప్రజలు లక్కడపల్లి రాయచోటి, లక్కడపల్లి రాయచోటి, లక్కడపల్లి రాయచోటికి, రాయచోటి నుండి లక్కడపల్లికి ఇదే పని. ఈ ఐదు మండలాల నుండి రౌండ్ గ్రామాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం? కాబట్టి మనమంతా ఏం చేయాలి? అన్న వెంట ఉండాలి, అన్న అడుగు జాడల్లో నడవాలి. అన్న ఏది చెప్తే అది, అన్న ఏది చెప్తే అది, అదే అదే మాట, అదే బాట, అదే ఆట, అదే అదే. Very good. కాబట్టి ఇంకా సోదరులు ఉన్నారు మాట్లాడవలసిన వాళ్ళు, వాళ్లకు ఇప్పటికే సమాయతీతమైంది, వాళ్ళు మాట్లాడాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you very much.